పార్వతీపురంలో 2 రోజుల ముందే క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలకు ఎమ్మెల్యే విజయ్ చంద్ర సతీమణి బోనెల అనుష గారి చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే విజయ్ చంద్ర కుటుంబ సభ్యులతో భారీ కేక్ కట్టించి అందరికీ ఆప్యాయంగా పంపిణీ చేశారు. ఎన్డీఏ నాయకులు ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కొవ్వొత్తులు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. ముందుగా క్రిస్మస్ మత పెద్దలు వేదికపై ప్రత్యేక ప్రార్థనలు చేసి ఎమ్మెల్యే విజయ్ చంద్ర కుటుంబ సభ్యులకు, ప్రజలకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ వేడుకల్లో 5,000కు పైగా జనవలికి విందు భోజనాలు ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా కుటుంబ సభ్యులని ఈరోజు పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా నా కోసం, అంటే ఇది పండగ ఎవరితో చేసుకుంటారండి? కుటుంబ సభ్యులతోనే చేసుకుంటారు. మిమ్మల్ని ఎప్పుడైతే ఈ ఊర్లో అడుగు పెట్టానో తెలుగుదేశం కండువా వేసుకున్న ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులే, అన్నలు అక్కలు అని ఒకే ఒక నమ్మకంతో ఈ పార్వతీపురంలో జరిగే ప్రతి పండుగ, సంక్రాంతి కూడా మీతోనే చేసుకుంటున్నా, క్రిస్మస్ మీతోనే చేసుకుంటున్నా, ఉగాది కూడా మీతోనే చేసుకుంటున్నా. ఎన్డీఏ కూటమిలో ఎవరైతే కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రావాలి, మనందరం కలిసి ఒక మంచి పండగని కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి క్రిస్మస్ కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. ఒక అద్భుతమైన రోజు మీ అందరితో షేర్ చేసుకొని ఆనందంగా గడపడానికే ఈ కార్యక్రమం పెట్టాం. పార్టీ ఉద్దేశాలు లేవు, ఏమీ లేవు. కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు రావాలి, అందరూ సంతోషంగా ఉండాలని ఈరోజు విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు విందుని తీసుకెళ్తూ మీ యొక్క ఆశీర్వాదాలు కూడా ఇవ్వాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్, జై తెలుగుదేశం.